అదే ఇళయరాజా గారు పాటల మీద రైట్స్కి సంబంధించి ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరు మీరు చేసిన దానికి you take remuneration.
సార్. Correct.
Music వాళ్ళు ఎవరో ఇంకో కంపెనీకి రైట్స్ అమ్మేస్తారు.
అవును సార్.
స్టిల్ మీకు ఇంకా రైట్ ఉంటుందా పాట మీద?
టు బి ఆనెస్ట్ అది ఆ లా నాకు తెలియదు sir. I I have I don't have, ఎందుకంటే నే ఇప్పుడు ఎలా చెప్పను, నేను నాకు ఎవరో పంపించారు అది గూఢచారి సినిమా మీరు చూసారా?
అవును.
జగపతి బాబు గారు ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఫస్ట్ ఇంటర్వెల్ దగ్గర రివీల్ అవుతారు. దానికి ఒక ఫుల్ పవర్ఫుల్ మ్యూజిక్ ఇచ్చారు.
ఉమ్. అవును, గుర్తుంది.
ఫుల్ హార్న్స్ అవంతా వేసి అలాగే బ్లాక్ డ్రెస్ వేసుకొని దాని మీద గాగుల్స్ పెట్టుకుని అలా.
ఉమ్.
సో చాలా పవర్ఫుల్ మ్యూజిక్ అనమాట.
ఉమ్.
And again when he kidnaps also in the second half అది ఆ మ్యూజిక్ పడుతూ ఉంటుంది.
సిగ్నేచర్ ట్యూన్ లాగా.
సిగ్నేచర్ ట్యూన్లో కొంచెం ఈవిలిష్గా చేశారు, సూపర్ వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు రీల్ పంపించారు. ఏంట్రా అని చెప్పి రీల్ ఇలా ఓపెన్ చేసి చూస్తే ఏదో సీరియల్ అత్తమ్మ నేను చేయలేదు అత్తమ్మ అని చెప్పి సాంబార్ పంపించుకుంటూ గూఢచారి మ్యూజిక్ ప్లే అయిపోతుంది బ్యాక్గ్రౌండ్లో ఈ విలన్ది.
ఓ
నేను అనుకున్నా ఎంత కష్టపడి చేసింది, నేను ఇలా చేయలేదు అత్తమ్మ అని చెప్పి సాంబార్ పంపించుకుంటుంటే నేను అసలు పంపించాను, నాకు తెలిసి శేష వాళ్ళు కూడా పంపించాను.
మీరు అలా చేస్తారు.
సో I don't know, అలా సో మెనీ టైమ్స్ నా గుంటూరు టాకీస్ మ్యూజిక్ అవి ఇవి బోల్డ్ సార్లు వచ్చాయి.
ఉమ్.
I was never informed.
Um.
So I I don't know the law, but I I would want to find out soon sir, నాకు ఎలాగా అని.
ఉమ్. అది లోగడ కూడా ఇళయరాజా గారు if you remember Balu గారికి నోటీసులు పంపించారు.
అవును అవును సార్, అవును సార్,
ఆయన పాటలు అక్కడ అబ్రాడ్ లో ప్రోగ్రామ్స్ లో పాడుతుంటే.
అవును సార్. అంటే లైవ్ లైవ్ మరి తెలియదు సార్, because ఇవన్నీ చాలా there are certain అంటే అంటే
అంటే అగ్రిమెంట్ ఇప్పుడు సింపుల్ లా, దీనిలో పెద్ద బ్రహ్మ విద్య ఏం లేదు. ఇప్పుడు మీకు రెమ్యూనరేషన్ ఇచ్చి పాటలు చేయించుకుంటారు.
అవును సార్, అవును,
So you have given all the complete rights to them.
Correct,
Unless and అంటే ఆ అగ్రిమెంట్లో మా పాటలు మీరు ఇంకెక్కడ వాడకూడదు, ఈ భాషకు మాత్రమే ఈ పాటలు, ఈ ట్యూన్స్ నేను ఇంకో లాంగ్వేజ్లో వాడుకోవచ్చు, లేకపోతే మీరు ఇంకో లాంగ్వేజ్లో ఇది వాడడానికి వీల్లేదు, ఇలాంటి క్లాజెస్ ఏమైనా దానిలో ఉంటే తప్పితే అంతే కదా.
ఎస్, అంతే సార్. నాకు నాకు తెలిసినంత వరకు ఉంటే ఆ క్లాజులు అలా ఉంటే then it's a different thing. లేదు అంటే you know general as far అయినా ఇప్పుడు నేను రీసెంట్గా సపోజ్ satyabhama చేశాను అనుకోండి, సో I'm giving అంటే like I'm giving the rights of the audio and the ఇది though I'm an I P అంటే I the intellectual property belongs to me, but if I want to use it again will I be able to or not is one question.
ఉమ్.
I need maybe I need to take a no objection certificate from the audio company. అలాంటి ఉంటాయి.
అదే మళ్ళీ మీరు వాడుకోవాలన్నా ఆడియో ఫంక్షన్ ఆడియో కంపెనీ నుంచి ఎన్ఓసి తీసుకోవాలి కదా.
ఎస్ సార్. సో అక్కడ ఏమైందో టు బి ఆనెస్ట్ నాకు నిజంగా తెలుసు సార్, ఎందుకంటే it all depends upon the law sir, whatever the the yeah and sometimes The laws also keep changing.
ఉమ్. law
For example, మనం మూవీలో ఇమేజెస్ ఓ థర్టీ సెకండ్స్ ఏమైనా వాడచ్చు అని ముందు ఉండేది. తర్వాత ట్వంటీ సెకండ్స్ అని ఉంది. తర్వాత త్రీ సెకండ్స్, తర్వాత అసలు లేదన్నా అంటే రై- కొనుక్కోలో ఏదో you have to buy the rights అని విన్నా.
Hmm.
So I think even the laws keep changing every few years అనుకుంటాను సార్.
అయి ఉండొచ్చు. ఎందుకంటే ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం ఇప్పుడు మొదట్లో ఏదో సామెత చెప్పినట్టు ఉంటుంది.
Yeah.
ఆమ్, మా లా ఎంతవరకు మారుతుంది అన్నదానికి latest example, extra marital relation తప్పు కాదు అని సుప్రీం కోర్టే జడ్జిమెంట్ ఇచ్చేసింది.
Yeah.
అంటే లా ఎంత మారుతుంది అని చెప్పడానికి అది బెస్ట్ ఎగ్జాంపుల్.
Yeah, yeah.
లా ఎంత మారుతుంది.
అంటే the especially this is like media and ఎంటర్టైన్మెంట్లోని there are so many changes happening, sir. అంటే ఆ, నాకు గుర్తుండి నేను ముందు అగ్రిమెంట్ సైన్ చేసినప్పుడు నాకు నాకు గుర్తుండి it was only for the audio, B G Ms అన్నది లేదు. But now I think it's become mandatory. Background score కూడా రైట్స్ అమ్మేసి they hold the audio company అని ఇప్పుడు ఆ, ఇప్పుడు సో అంటే there are అంటే
అవునా? ఇప్పుడు ఆడియో కంపెనీకి మీకు డైరెక్ట్ అగ్రిమెంట్స్ ఉండవుగా?
ప్రొడ్యూసర్.
అదే అన్నాను, ప్రొడక్షన్ బ్యానరు మీకు బ్యానర్ కి ఉంటుంది, బ్యానర్ కి ఆడియో So you have nothing to do with the audio company.
అవును సార్. ఆడియో కంపెనీకి ఉంటుంది sir. No, all I have to do is just N O C లాగా అలా మే agreement, okay, I've done this, I agree to do this, I agree to give.
అంతే అంతే.
అంతే.
ఉమ్, ఇది సర్వం హక్కులు మీవే అని సంతకం పెడతారు కదా అగ్రిమెంట్.
అంతే సార్. అంతే, అవును సార్. అవును సార్.
అదే మళ్ళీ దాని మీద మ్యూజిక్ డైరెక్టర్ పర్మిషన్ తీసుకోవాలి, మ్యూజిక్ డైరెక్టర్ కంప్లీట్ రైట్ ఉంటుంది అంటే వాళ్ళు ఏం క్లాజులు పెట్టుకున్నారో అందులో దాని మీద ఆధారపడి
అవును. ఆ. ఆ. అంతే, క్లాజులు బట్టి ఉంటుంది సార్. సో ప్లస్ లాస్ కూడా మారుతున్నాయని నేను విన్నాను. అంటే couple of one of my friends, media and entertainment lawyer, so తను ఒకసారి చెప్పింది, సో ఇలాగ you know కొన్ని లాస్ మారాయని. So root of the issue ఇవి నాకు.
అదే, అంటే నార్మల్గా ఎన్నో కేసెస్ చూసి లాలో, లా మేకింగ్ సిస్టంలో వాటిని వాళ్ళు మళ్ళీ మాడిఫై చేసి మాడిఫై చేసి ఇప్పుడు మనకి ఛాంబర్లో కూడా ఎన్నో రూల్స్ మారినాయి, అగ్రిమెంట్స్ మారినాయి.
అవును. అవును సార్. ఆ. ఓకే.
ఎందుకంటే జరుగుతున్న గొడవలు, ఓ ప్రొడ్యూసర్ సైన్ చేస్తాడు మ్యూజిక్ డైరెక్టర్కి, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ ప్రొడ్యూసర్కి దోలు తీసాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్, ఇలాంటివి ఎన్నో జరిగిన తర్వాత అవి మళ్ళీ డిస్కషన్కి వచ్చి, రే బాబు ఆ క్లాస్ కూడా పెట్టండి రా బాబు, మొన్న ప్రొడ్యూసర్ చాలా సఫర్ అయ్యాడు అని అట్లా లా డెవలప్ అవుతూ ఇవాల్వ్ అవుతుంది.
ఆ. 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 అదే అదే ఎస్, ఎవాల్వ్ అవుతుంది సార్.
ఇవాల్వ్ అవుతుంది. అండ్ తర్వాత ఆహ్, ఈ మ మొన్ననే ఈ మధ్య జరిగిన లేటెస్ట్ కరెంట్ టాపిక్కు అంటే కీరవాణి గారు తెలంగాణ రాష్ట్ర గీతానికి సంగీతం చేస్తే దాని మీద పెద్ద ఇష్యూ అయిపోయింది.
అవును. ఆ! చు చూసా.
ఒక నువ్వు ఇప్పుడు ఒక ప్రామినెంట్ మ్యూజిక్ డైరెక్టర్‌గా నువ్వు do you do don't have to comment, criticize anybody here.
అవును sir.
It's only an opinion అంతే.
అవును సార్.
ఇప్పుడు దాని మీద నీకు ఎట్లా రియాక్ట్ అవ్వగలవు నువ్వు? అసలు కీరవాణి గారు పనికిరారు. తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ కాడు. ఈయన ఆంధ్ర వాడు. సో, తెలంగాణ గీతానికి ఆయన ఏంటి అని ఒక పెద్ద సోషల్ మీడియాలో ఒక పెద్ద రచ్చ జరిగింది.
అవునా?
ఆ!
నేను జస్ట్ ఒక చోట చదివాను అంతే. నాకు అంతకు మించి తెలీదు.
అసలు వాటి ఒక నువ్వు ఒక ఈ రోజున ఒక ప్రామినెంట్ మ్యూజిక్ డైరెక్టర్‌గా నీకేమనిపించింది అది చూడగానే?
ఆ! He is an Oscar award winner sir.
హ్మ్.
మన దేశానికి అంత పెద్ద
అవార్డ్ తెచ్చిన First and foremost person.
అవార్డ్ తెచ్చిన మనిషి. <coughs> Yes sir. So, so ఆహ్, అలా అలాంటి మనిషి కంపోజ్ చేసినప్పుడు ఇంకా
హ్మ్. అది ఒక రకంగా వాళ్ళకి ప్రెస్టీజ్ కూడా.
అంతే. It's very prestigious యాక్చువల్‌గా.
కదా! Prestigious thing.
Yes sir.
Rahman అంతకుముందు ఆ బతుకమ్మ పాటకేదో రెహమాన్ గారు చేశాడు.
ఆ!
అట్లా ఏవో ఉన్నాయి. ఆహ్, ఇప్పుడు మన జనగణమన కూడా ఎవరో బ్రిటిష్ లేడీ కంపోజ్ చేసిన ట్యూన్ అంట అది.
ఓకే.
మన ఇండియన్స్ కంపోజ్ చేసింది కాదంట.
ఓహ్! ఓకే.
ఆ! మరి మనం ఇప్పటికీ పాడుకున్నాం.
ఆ!
ఏ ఏళ్ళు వెళ్ళిపోతున్నా ఆ ట్యూన్ మారలే.
ఆ! ఆ!
అదెవరో బ్రిటిష్ యువతి అన్న మాట ఎవరు అనలే ఇప్పటి వరకు కూడా.
ఆ! ఆ!
సో, దాని మీద ఇష్యూ జరిగింది. అతను అందెశ్రీ గారు కూడా ఎవడున్నాడు తెలంగాణలో ఆహ్, కీరవాణి కన్నా గొప్ప సంగీత దర్శకుడని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడని ఏదో ఫేస్‌బుక్‌లో పెట్టారు.
ఎ ఎ ఎవరు సార్?
అందెశ్రీ గారు కదా రాశాడు పాట.
ఆ! ఓకే. ఓకే.
రాష్ట్ర గీతం రాసింది ఆయన కదా!
ఆ!
సో, ఆయన అన్నట్టుగా కీరవాణి కన్నా గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ ఎవరున్నారు ఆహ్, తెలంగాణలో అని చెప్పి.
ఆ! ఆ!
బట్ నువ్వు చెప్పింది it sounds very relevant. ఒక ఆస్కార్ అవార్డు వచ్చిన ఒక తెలుగువాడు.
ఆ! అవును సార్.
హ్మ్. రాష్ట్రాలు విడిపోయినప్పటికీ భాష ఒక్కటే కదా!
అవును సార్. అవును.
తెలుగే మాట్లాడుకుంటాం కదా!
అవును సార్.
ఆ విధంగా నువ్వు చెప్పిన point correct.
yes.
Hundred percent.
yeah! అంతే అంతే సార్.
Hundred percent.